ఈరోజు అన్నా క్యాంటీన్ హరిప్రసాద్ గారు, నేను, బీజేపీ కృష్ణరాజు గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇది కొత్త కాదు. ఇదే అన్నా క్యాంటీన్ని రెండు వేల పద్నాలుగు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. అందులో భాగం పిఠాపురం నియోజకవర్గంలో నాలుగు సంవత్సరాలు నిరంతరంగా మేము మున్సిపల్ ఆఫీస్ పక్కనే భోజనాలు పెట్టాం. మళ్ళీ మన ప్రభుత్వం ఎలక్షన్లో మేనిఫెస్టోలో అన్నా క్యాంటీన్లో మొదలెడతామని చెప్పడం జరిగింది. రావడంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు కూడా, నరేంద్ర మోడీ గారు కూడా కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టడం జరిగింది.
చాలా కష్టంగా ఉంటుంది. హోటల్లోకి వెళ్తే చాలా ధరలు ఉంటాయి. అటువంటి వారికి ఐదు రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం అందించడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారు కూడా డొక్కా సీతమ్మ గారితో పేరుతో వాడవాడలా ఈ ఆహార శిబిరాలు పెట్టాలని ఒక గొప్ప సంకల్పాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి చెప్తూ వచ్చారు. ఈ ఎన్డీఏ కూటమిలోకి వచ్చిన తర్వాత ఆవిడ ఆ మహాతల్లి పేరును పాఠశాలలో జరిగే మధ్యాహ్నం ఆహార పథకానికి ఆ పేరు పెట్టడం వల్ల ఈ అన్నా క్యాంటీన్ల పేరు మీద ఇవి కొనసాగించడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకారం తెలిపారు, సంతోషంగా ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ క్యాంటీన్ ప్రారంభిస్తున్నామని చెప్పంగానే ఆయన వేరే కారణాల వల్ల ఇక్కడికి రాలే రాలేకపోయారు. వెళ్ళి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని చెప్పడం వల్ల ఆయన ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చి ఈ రోజున.